ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఓం నమో నారాయణాయ అని కామెంట్ చేయండి. వైశాఖమాసంలో వచ్చే పౌర్ణమి తిథిని మహావైశాఖిగా పిలుస్తారు. ఈ మహావైశాఖి చాలా విశిష్టమైన రోజు. సంవత్సరానికి ఒక్కసారి వచ్చే ఈ మహావైశాఖిని సరిగ్గా వినియోగించుకుంటే మనకు ఉన్న నరపీడ, దృష్టి దోషం వంటివి తొలగించుకోవచ్చు. అయితే వైశాఖ పౌర్ణమి రోజున ఏం చేస్తే మంచి ఫలితాలు వస్తాయి, ఏమేమి దానం చేయాలి, ఎలా పూజ చేయాలి మొదలైన విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వైశాఖ పౌర్ణమి రోజు సముద్ర స్నానం చేయాలి. అయితే సముద్ర స్నానం చేసే ముందు ఒక కరక్కాయని సముద్రంలో విసిరి ఆ తర్వాత స్నానం చేయాలి. ఇలా చేయడం వల్ల దృష్టి దోషం, నరపీడ వంటివి తొలగిపోతాయి. అలాగే వైశాఖ పౌర్ణమి రోజున తులసికోట దగ్గర, రావి చెట్టు దగ్గర కొన్ని ప్రత్యేకమైన విధివిధానాలు పాటించడం వల్ల సంవత్సరం పాటు అఖండ ధనలాభం కలుగుతుంది. ఆదాయ మార్గాలు పెరుగుతాయి, వృధా ఖర్చులు తగ్గుతాయి, మొండి బాకీలు కూడా వసూలవుతాయి, అప్పుల నుండి బయటపడవచ్చు. తులసికోట దగ్గర మరియు రావి చెట్టు దగ్గర ఎటువంటి నియమాలు పాటించాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ వైశాఖ పౌర్ణమి రోజున ఆడవాళ్లు ఇంట్లో తులసికోట దగ్గర బియ్యం పిండితో శంఖము, చక్రము, స్వస్తిక్, పద్మము గుర్తులు వేయండి. ఆ తరువాత తులసికోట దగ్గర ఒక ప్రమిదలో ఆవు నెయ్యి వేసి 9 వత్తులతో దీపం వెలిగించండి. తులసికి గులాబీ పూలు మరియు తెల్లటి పుష్పాలతో పూజ చేయండి. దానిమ్మపండు గింజలలో కొంచెం తేనె కలిపి నైవేద్యంగా తులసికోట దగ్గర పెట్టండి. ఓం బృందావన్యై నమః అనే మంత్రం చదువుతూ తులసికోట చుట్టూ ప్రదక్షిణలు చేయండి. ఆ తర్వాత తులసికోట దగ్గర పెట్టిన నైవేద్యాన్ని ఇంటి సభ్యులందరకు ప్రసాదంగా పంచిపెట్టండి. ఇలా ఎవరైతే వైశాఖ పౌర్ణమి రోజున తులసికోట దగ్గర పూజ చేస్తారో ఆ ఇంటి యజమానికి సంవత్సరం అంతా ధనలాభం కలుగుతుంది. ఇంటి కుటుంబ సభ్యులందరికీ పురోగతి ఉంటుంది. అలాగే రావిచెట్టు దగ్గర పూజ చేసే ముందు రావిచెట్టు మొదలు దగ్గర శుభ్రం చేసి బియ్యం పిండితో ముగ్గు వేసి పసుపు కుంకుమ అక్షంతలతో రావి చెట్టుకు పూజ చేయండి. ఒక ప్రమిదలో నువ్వుల నూనె పోసి దీపం వెలిగించండి. తర్వాత రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేయండి. ఎవరైనా సంతానపరమైన సమస్యలతో ఇబ్బంది పడుతున్న వాళ్లు కాని, ఎక్కువ అబార్షన్లు జరుగుతున్న వారు కాని, పెళ్లి అయ్యి చాలా సంవత్సరాలు అయినా పిల్లలు పుట్టకపోవడం వంటి సమస్యలతో ఇబ్బంది పడుతున్న వాళ్లు కాని వైశాఖ పౌర్ణమి రోజున ఒక ఎరుపు రంగు దారం, తెలుపు రంగు దారం, పసుపు రంగు దారం కలిపి రావి చెట్టు కొమ్మకు కట్టండి. ఇలా దారం కట్టిన తర్వాత దీపం వెలిగించి రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేయండి. ఇలా చేయడం వలన తక్కువ కాలంలోనే సంతాన పరంగా శుభవార్త వినే అవకాశం ఉంది. ఆర్థిక ఇబ్బందులతో ఉన్నవాళ్లు వైశాఖ పౌర్ణమి రోజున పాలలో బెల్లం కలిపి ఆ మిశ్రమాన్ని రావి చెట్టు దగ్గర పోయండి. రావి చెట్టు మొదలు దగ్గర తడిసిన మట్టిని బొట్టుగా నుదుటిన పెట్టుకోండి. ఇలా చేయడం వలన ఆర్థిక ఇబ్బందులు తగ్గిపోతాయి, మొండి బాకీలు కూడా వసూలవుతాయి. అలాగే వైశాఖమాసం సుబ్రహ్మణ్య స్వామికి ఇష్టమైన మాసం. ఈ మాసంలో ముఖ్యంగా వైశాఖ పౌర్ణమి రోజున సుబ్రహ్మణ్య స్వామికి పూజ చేసే వాళ్లు మంచి ఫలితాలను పొందుతారు. వైశాఖ పౌర్ణమి రోజున సుబ్రహ్మణ్య స్వామి విగ్రహానికి పాలతో అభిషేకం చేసినట్లయితే మీకు ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి.
వైశాఖ పౌర్ణమి రోజున మామిడి పళ్లను దానం చేసినట్లయితే పితృదేవతలు పుణ్యలోకాలకు వెళ్తారు. అలాగే మీ జాతకంలో ఉన్న పితృదోషాలు తొలగిపోతాయి. వైశాఖ పౌర్ణమి రోజున బెల్లం దానం చేయడం వల్ల జీవితంలో తెలిసి తెలియక చేసిన పాపాలు తొలగిపోతాయి. నిరుద్యోగులకు ఉద్యోగం రావాలంటే, పోటీ పరీక్షలలో విజయం సాధించాలంటే, మంచి జ్ఞానం సంపాదించుకోవాలంటే ఈ రోజున ఆవుకు నానబెట్టిన పెసలు ఆహారంగా తినిపించాలి. మీ ఇంట్లో దరిద్రం తాండవిస్తుంటే లేదా ఏం చేసినా ఇంటి సభ్యుల మధ్య సఖ్యత లేకుంటే వైశాఖ పౌర్ణమి రోజున ఆవుకి తోటకూర, బెల్లం ఆహారంగా అందించాలి. మీరు చేసే పనుల్లో వృద్ధి సాధించాలంటే ఈ రోజున నానబెట్టిన ఉలవలను ఆవుకి ఆహారంగా పెట్టాలి. జ్యోతిష్యశాస్త్రం ప్రకారం ఈ రోజున 11 పసుపు కొమ్ములను తీసుకుని వాటిని లక్ష్మీదేవి పాదాల వద్ద సమర్పించండి. మరుసటి రోజు దానిని ఎర్రటి గుడ్డలో కట్టి సురక్షితంగా ఉంచండి. ఈ పరిహారాన్ని అనుసరించడం వల్ల ఆర్థిక శ్రేయస్సు లభిస్తుంది. వ్యక్తికి డబ్బు కొరత ఉండదు. దీనితో పాటు ఈ రోజున చీపురు దానం చేయడం లక్ష్మీదేవిని సంతోషపరుస్తుంది. శక్తి యంత్రంలో లక్ష్మీదేవి నివసిస్తుందని నమ్ముతారు. కాబట్టి ఈ రోజున శక్తి యంత్రాన్ని కొని ఇంట్లో ఉంచి పూజ చేయడం శుభప్రదం. అదేవిధంగా ఈ రోజున ఇత్తడితో చేసిన ఏనుగు విగ్రహాన్ని ఇంటికి తీసుకురావడం శ్రేయస్కరం. ఇలా చేయడం వల్ల ఇంట్లో దారిద్ర్యం తొలగిపోయి కుటుంబంలో శాంతి, సంతోషాలు నెలకొంటాయని చెబుతారు. ఈ రోజున బుద్ధుని విగ్రహాన్ని ఇంటికి తీసుకురావడం శుభప్రదంగా భావిస్తారు. లక్ష్మీదేవి అనుగ్రహం కోసం పౌర్ణమి రోజున లక్ష్మీదేవికి ఇష్టమైన పాయసం నైవేద్యంగా సమర్పించడం చాలా పవిత్రమైనదిగా భావిస్తారు. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి ప్రసన్నురాలు అవుతుంది. కష్టపడి పనిచేసినా విజయం లభించకపోతే ఈరోజు నల్లనువ్వులు దానం చేయడం శుభప్రదంగా పరిగణిస్తారు. ఇలా చేయడం వల్ల వ్యక్తి కోరుకున్న ఫలితాలు పొందుతాడు. ఎప్పుడూ సమస్యలు ఎదుర్కోవాల్సిన అవసరం రాదు. వైశాఖ పౌర్ణమి రోజు చంద్రుడిని పూజించడం వల్ల చంద్రదోషం నుంచి బయటపడతారు. మానసిక ప్రశాంతత లభిస్తుంది. పనిలో ఆటంకాలు తొలగిపోతాయి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి.